రాజమౌళి తన కెరీర్లో ఇప్పటి వరకు అల్లు అర్జున్తో ఒక్క సినిమా కూడా చేయలేదు. ట్రిపుల్ ఆర్ చిత్రంలో ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేక్షకుల్ని మెప్పించారు రాజమౌళి. ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో వారణాసి చిత్రం చేస్తున్నారు. ఈ మూవీ చిత్రీకరణ శరవేగంగా సాగుతోంది. రెండు వేల ఇరవై ఏడు వేసవి టార్గెట్ గా వారణాసి చిత్రం రిలీజ్ కానుంది. మరోవైపు icon star Allu Arjun Pushpa one, Pushpa two చిత్రాలతో పాన్ ఇండియా రేంజ్ లో గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా పుష్ప టూ the rule గతేడాది డిసెంబర్ ఐదున విడుదలై బాక్సాఫీస్ ను షేక్ చేసింది. నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద పద్దెనిమిది వందల కోట్ల వరకు కలెక్ట్ చేసి పాన్ ఇండియా రేంజ్ లో ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అంతకు ముందున్న బాహుబలి టూ రికార్డులని చాలా చోట్ల ఈ మూవీ దాటేయడం విశేషం. అయితే ఇప్పుడు రాజమౌళి అల్లు అర్జున్ కాంబోలో మూవీ వస్తున్నట్లు సమాచారం అందుతోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే వారణాసి సినిమా తర్వాత రాజమౌళి అల్లు అర్జున్తో ఓ సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రానికి రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథను అందిస్తుండగా ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన కథను సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. అంతేకాక ఈ మూవీలో అల్లు అర్జున్ అడవి మనిషిగా కనిపించబోతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాటి కథ ఆధారంగా ఈ కథను విజయేంద్ర ప్రసాద్ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం రాజమౌళి తన దృష్టి మొత్తం వారణాసి చిత్రం పైన పెట్టారు. ఇటీవల ఈ చిత్రానికి సంబంధించిన గ్లింప్స్ ను విడుదల చేశారు. సూపర్ రెస్పాన్స్ వచ్చింది. దాంతో సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మరోవైపు అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ మూవీని సన్ పిక్చర్స్ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తోంది. ఈ మూవీస్ తర్వాతనే రాజమౌళి అల్లు అర్జున్ కాంబో స్టార్ట్ కానున్నట్లు సమాచారం.